దేవుని ఘనమైన నామానికి సమస్త మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియ దేవుని ప్రజలారా, మీ అందరికీ యేసయ్య నామంలో ఉదయకాలపు శుభాలు మీకు మీ కుటుంబానికి కలుగును గాక. Good morning one and all. ప్రియ దేవుని ప్రజలారా, ఈ ఉదయకాలం మనకు వాగ్దానం మనం ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథాలు తెరిచి 46వ కీర్తన, కీర్తన గ్రంథం 46వ కీర్తన మొదటి మాటను మనము ఈ దినం వాగ్దానంగా స్వతంత్రించుకుందాం. చదువుతా, శ్రద్ధగా ఆలకించండి. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. ఆమేన్. చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, నీ ఘనమైన పాదాలకు స్తోత్రం. ప్రభువా, ఈ ఉదయకాల సమయం నీ మాటలు ధ్యానం చేస్తుండగా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని యేసయ్య నామములో అడిగిన మనవిలో పొందుకొంచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, దేవుని మహాకృపలో దేవాది దేవుడు గతించిన కాలమంతా భద్రపరిచి ఈ ఉదయకాల సమయం ఆయన సన్నిధిలో ఆయన మాట వినే భాగ్యం ప్రభు ఇచ్చినందుకు ప్రభును ఘనపరుస్తూ, చదువుకున్న లేఖన భాగం కీర్తన గ్రంథం 46వ కీర్తన మొదటి మాట ప్రభువిస్తున్న మంచి వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలమున ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. ప్రియ దేవుని జనాంగమా, దేవుడు మనకు ఈ ఉదయం ఆశ్రయుడుగా దుర్గమునై ఉన్నాడు అని వాగ్దానం సెలవిస్తుంది. మనం నమ్ముకున్న దేవుడు, మన రక్షకుడైన ప్రభు మన జీవితంలో మనకు దుర్గమైన దేవుడు. ఆయన మన చుట్టూ తన దుర్గమును మన చుట్టూ ఉంచిన దేవుడు, ఆపత్కాలములలో నమ్ముకొనదగిన సహాయకుడు. ప్రియ దేవుని ప్రజ, మన జీవితంలో కలుగుతున్న ఆపద ఏదైనా, శ్రమ ఏదైనా, నీ శ్రమల సుడిగుండాల మధ్య, నీ అపాయాల మధ్య ప్రభుని ఘనపరచగలిగితే, ప్రభు మీద ఆధారపడగలిగితే, మన దుర్గమై మన జీవితాలకు సహాయకుడిగా ఉండబోతున్నాడు. Praise the Lord. Hallelujah. ఎంత గొప్ప నిరీక్షణ. ఈ దినము చేస్తున్న పని ఏదైనా, ప్రయాణం ఏదైనా, ఉద్యోగం ఏదైనా, కలిగే ఆపద సమయములో, శ్రమ సమయములో, దుఃఖ సమయములో నువ్వు దేవుని మీద ఆధారపడగలిగితే నా యేసయ్య నీకు దుర్గముగాను, నీ ఆపదను తొలగించడానికి, నీ దుఃఖాన్ని తొలగించడానికి, నీ హృదయ వేదన తొలగించి నిన్ను నీ కుటుంబాన్ని భద్రపరిచి ఆశీర్వదించడానికి నా దేవుడు నీకు సహాయకుడుగా ఈ పగలు నీ పక్షాన నిలుచునుగాక. ఆమేన్, హల్లెలూయా. ప్రియ దేవుని ప్రజలారా, మన విశ్వాస జీవితం, మన భక్తి జీవితం ఈ దినము అనేకులకు మాదిరికరంగా కనబడగలిగితే, అనేకులకు సాక్ష్యార్థముగా నీవు ఉండటానికి ఇష్టపడగలిగితే, ఈ దినమే నా యేసయ్య నిన్ను నీ కుటుంబాన్ని ఆయన తన కౌగిల్లో భద్రపరచడమే కాదు, తానే దుర్గమై, ఆశ్రయ దుర్గమై ఆపత్కాలమందు నీకు సహాయకుడిగా నా దేవుడు ఈ దినము నిన్ను బలపరచునుగాక. Praise the Lord, hallelujah. కనుక ప్రియ దేవుని జనాంగమా, దేవుని సముఖములో జీవించే మనం ఎల్లప్పుడూ ప్రార్థించే వారముగా, దేవునికి దగ్గరగా బ్రతికే వారముగా ఆయనతో సహవాసం చేయగలిగితే నా యేసయ్య ఖచ్చితంగా నీ శ్రమ దినమందు, నీ దుఃఖ దినమందు, నీ ఆపద సమయములో నా యేసయ్య నిన్ను భద్రపరచునుగాక. అందుకే ఈ కీర్తనకారుడు అంటే కదా, ఆపత్కాలమున నీవు నాకు మొరపెట్టు, నేను నీకు ఉత్తరం ఇచ్చెదను అంటాడు. ఆపద సమయంలో దేవునికి మొరపెట్టే వారుగా ఉండగలగాలి. మొదటిగా ప్రభుని స్తుతించే వారుగా ఉండగలగాలి. పరిస్థితి ఏదైనా, స్థితిగతులు ఏవైనా నువ్వు మొట్టమొదటిగా దేవుని సముఖంలో మొరపెట్టగలిగితే, దేవునికి ప్రార్థించగలిగితే, దేవుని దగ్గర దేవుని సహాయాన్ని కోరగలిగితే నా యేసయ్య నీ ప్రతి పరిస్థితిని నీకు దీవెనగా మార్చి, ప్రతి పరిస్థితిని నీకు ఆశీర్వాదకరంగా మార్చి నిన్ను ఉన్నత స్థాయికి చేర్చు దేవుడు ఈ పగలు నేను ప్రకటిస్తున్న యేసయ్య. నమ్మితే బిగ్గరగా ఆమేన్ చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియ దేవుని జనాంగమా, నిశ్చయముగా దేవుడు ఈ దినమంతా నీ పని, నీ ఉద్యోగము, నీ వ్యాపారం, నీ పొలం పనులు, నీ చేతి పని నా యేసయ్య దుర్గమై నీకు సహాయకుడిగా మారునుగాక. నిన్ను భద్రపరచడానికి, నిన్ను కాపాడటానికి, నీ శ్రమను, నీ దుఃఖాన్ని గద్దించడానికి నా యేసయ్య తన ప్రేమ చేత నిన్ను ఆదరించునుగాక. ఆపత్కాలమందు నమ్ముకున్న సహాయకుడు ఈ పగలు మనకు సహాయకుడై మన ముందు తన దూతను నడిపించి మన జీవితాలను ఆశీర్వదించునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. అలాగైతే ప్రియ దేవుని జనాంగమా, నిశ్చయముగా ఈ ఉదయకాలమే దేవుని మాటకు లోబడదాం. ప్రభు మనకు దుర్గముగాను ఆశ్రయ కేడముగాను ఉండి మన జీవితాలకు సహాయకుడై నడిపించి ఆశీర్వదించునుగాక. ఈ దిన దేవుని చేత, ఈ దిన ఆశీర్వాదం చేత దేవుని సహాయం మనం పొందుకొని ఆయన మార్గపు బాటలో నడిచి అనేకులకు మేలుకరంగా మారుదుముగాక. దేవుడు ఈ మాటలను మన వినికిడిలో భద్రపరిచి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేద్దాం, తల వంచుకుందాం. ప్రార్థన. సర్వశక్తిమంతుడా, నీకు వందనాలు.
పరిశుద్ధాత్మదేవా, ఈ దినమందు మీరు మాకు దుర్గమై, ఆశ్రయ కేడమై, మాకు సహాయకుడిగా ఉన్నందుకు నీకు వందనాలు. ప్రభువా, నీ బిడ్డలు విన్న ప్రతి మాటను వారి జీవితంలో స్థిరపరిచి నీ రాకడకు ఆయత్తపరచమని ఘనుడైన మా రక్షకుడైన యేసయ్య నామములో అడిగిన మనల్ని పొందుకొనుచు నీ వాక్యమును స్వతంత్రించుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. మరి మీ అందరూ నా నిండు ప్రేమ వందనాలు. May God bless you. దేవుడు ఈ వారమంతా, ఈ దినమంతా మమ్మల్ని, కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక.